Okay right Shirish, ఇక నెక్స్ట్ ఏంటి? IPL care of Amaravati international స్థాయి స్టేడియం, ఐసీసీతో టైఅప్ అయ్యి ఇప్పుడు అమరావతిలో ఒక బిగ్ స్టేడియాన్ని, అంటే దేశంలోనే ఎక్కడా లేనటువంటి అతిపెద్ద క్రికెట్ స్టేడియాన్ని నిర్మించాలని చెప్పని భావించినట్లున్నారు.
అతిపెద్ద.
అంటే ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్గా ఉన్నటువంటి కేశినేని చిన్నికి ఇది ఒక అడ్వాంటేజ్, ఎందుకంటే ఐసీసీతో టైఅప్ అయ్యి ఇప్పుడు కొత్త దీన్ని తీసుకొని రావటం ఏంటి, దానికి సంబంధించి ఒక ఒక అంటే రాబోయే రోజుల్లో దేశంలోనే ఒక పెద్ద స్టేడియం ఇప్పుడు అమరావతిలో రాబోతుంది.
అవును. ఎస్
ఒకసారి వారు బయట ఉంది, ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
ఎస్ Bye please.
ఇది బీసీసీఐ ఆమోదం తెలపాలి. ప్రిలిమినరీగా తీసుకున్నాం కానీ ఇంకా ఫైనల్ డ్రాఫ్ట్స్ రెడీ అవ్వలేదు. మొత్తం అన్నీ కూడా మేము ఫుల్గా తీసుకువెళ్ళినాకే మేము ఈ స్టేడియం గురించి చెప్పగలం. అందులో దేశంలో అతిపెద్దది కాదు, దేశంలో అతిపెద్ద స్టేడియం నరేంద్ర మోడీ గారి స్టేడియం. ఇది అన్నింటిలో అన్ని విషయాల్లో కూడా రెండవదే అవుతుంది.
అంటే సీటింగ్
పెద్ద స్టేడియం అయితే మనం చేయలేం, ఎందుకంటే వాళ్ళు చాలా భారీ ఎత్తున చేశారు కాబట్టి ఇది రెండో స్టేడియము. ఏదో మొన్న 2 డేస్ నుంచి సోషల్ మీడియాలో రకరకాలుగా తిరుగుతుంది, అది రాంగు. మేమైతే ఇది ఇంకా బేసిక్గా ప్రిలిమినరీ స్టేజ్లోనే ఉంది. మంగళగిరిలో కాదు, అమరావతిలో జరగబోతుంది. ఈ అమరావతి ప్రాంతంలో మంచి స్టేడియం చక్కటి సౌకర్యాలతో ఇవ్వబోతున్నాం. ఇది బీసీసీ.
రైట్, అంటే దీంట్లో నెంబర్ 1 కాదు నెంబర్ 2 అనేది చెప్పారు. గుజరాత్లో అతిపెద్ద స్టేడియం ఉంది, అంటే మనకు వచ్చినటువంటి కథనాలు కూడా అట్లాగే వచ్చింది, పెద్ద స్టేడియం దేశంలోని.
అవును అవును.
బట్ ఆయన ఎంపీ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ ఉన్నారు కాబట్టి ఆయన క్లారిటీ ఇచ్చారు, ఇది నెంబర్ 2 స్టేడియమే అని చెప్పని చాలా క్లియర్గా చెప్పారు.
జైషా కూడా, యా, అమిత్ షా గారు అబ్బాయి. యా,
అట్లాగే మొన్న వైజాగ్లో ఇప్పుడు మ్యాచెస్ స్టేడియాన్ని కూడా దాదాపు వాళ్ళు ఏసీ అయిన తర్వాత, ఆయన చైర్మన్ అయిన తర్వాతే నెల రోజుల పాటు అక్కడ దాని నుండి దాన్ని వర్క్ చేయించి ఇవాళ మ్యాచెస్ జరుగుతున్నాయంటే 2 మ్యాచెస్ ఆయన యుద్ధం చేసి ఆడ ఆ వర్క్స్ని కంప్లీట్ చేపించి చేయిస్తున్నాడు అని చెప్పని భావించాలి.
అవును అవునండి, ఫుల్. అవును, అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారండి. శిరీష్.
శిరీష్, ఇది నెంబర్ 1 కాదు నెంబర్ 2.
ఇక్కడ ఆయనతోటి మాట్లాడినప్పుడు ఆయన రెండు విషయాలు చెప్పారు.
ఓకే,
అంటే రెండు విషయాలు చెప్పారు. ఇక్కడ వైసీపీ నేతలు దీనిపైన కూడా కుట్ర చేసే ప్రయత్నం కూడా చేశారన్న విషయాన్ని ఆయన చెప్పారు.
ఓ అదేంటి?
ఒకటి, మంగళగిరిలో ఏదైతే స్టేడియం ఏదైతే ఉందో దాన్ని పనికి రాకుండా చేశారు.
ఓకే,
అంటే ఆయన ఈ బయట ఇచ్చిన తర్వాత కొన్ని విషయాలు చెప్పారు. సార్ ఏంటి సార్ మరి ఇది నెంబర్ 1 స్టేడియం అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది, మీరేమో నెంబర్ 2 అంటున్నారు ఏంటి అని అంటే ఇక్కడ కూడా కుట్ర చేశారు, నెంబర్ 1 స్టేడియాన్ని నిర్మిస్తున్నారని చెప్పేసి ఒక ప్రచారం చేయడం ద్వారా ఇటు బీసీసీఐ చైర్మన్గా ప్రస్తుతం జైషా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే అహ్మదాబాద్లో ఉన్న నరేంద్ర మోడీ స్టేడియానికంటే తలదన్నే స్టేడియాన్ని నిర్మిస్తున్నారని చెప్పి చెప్పడం ద్వారా బీసీసీఐ పర్మిషన్ రాకుండా చేయడం, లేదంటే అటువంటి స్టేడియం అనేది ఇంటర్నేషనల్ ప్రమాణాలతో ఒక స్టేడియం అనేది రూపుదిద్దుకోకుండా ఉండేందుకు ఇదంతా కూడా ఒక కుట్ర అనేది కూడా చేశారు. వెనక నుంచి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. మేము ఎక్కడా కూడా దీన్ని నెంబర్ 1 స్టేడియం అని చెప్పలేదు. ఆ తర్వాత ప్రమాణాలతో కూడిన స్టేడియాన్ని నిర్మిస్తామంటే దానికి జైషా ఒప్పుకున్నారు. ఇప్పుడు బీసీసీఐ నుంచి 65% ఫండ్స్ అనేటివి కూడా ఉంటాయి. అదేవిధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి మిగిలిన 35% ఫండ్స్ అనేటివి కూడా ఆ స్టేడియంకు ఖర్చు పెట్టబోతున్నాం.
Okay.
అమరావతిలో 200 ఎకరాల్లో ఒక స్పోర్ట్స్ సిటీ అనేది కూడా నిర్మించబోతున్నాం. ఆ స్పోర్ట్స్ సిటీలో ఈ క్రికెట్ స్టేడియంతో పాటుగా మిగిలిన ప్రమాణాలన్నిటితో కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో మిగిలిన స్టేడియాలు, అథ్లెటిక్స్ గ్రౌండ్స్ ఇవన్నీ కూడా రూపుదిద్దుకునే ప్రయత్నం చేస్తాం. వీటిని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో ఒక ప్రయత్నం అనేది కూడా చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రచారం అంతా కూడా జరుగుతోంది. ఈ విషయం పైన నేను రేపు సమగ్రంగా మాట్లాడతాను.
Okay.
రెండో విషయం ఏంటంటే అసలు మంగళగిరిలో స్టేడియం అనేది పనికి రాకుండా చేశారు. అంటే గత 5 సంవత్సరాల నుంచి చాలా నిర్లక్ష్యానికి గురి చేయడం ద్వారా అక్కడున్న ఎక్విప్మెంట్ కానీ లేకపోతే అంతా కూడా తుప్పు పట్టి పనికి రాకుండా పోయింది. ఇప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ ఆధునికీకరించాలంటే 40 కోట్ల పైన కూడా ఖర్చు పెట్టాలి.
Okay. Right.
పెట్టినప్పటికీ 20-30 వేల కంటే కెపాసిటీ వచ్చే అవకాశం లేదు. ద్వారా మనకు ఐపీఎల్కి కూడా స్టేడియం అనేది కూడా ఉపయోగపడదు. ఈ రకంగా ఇన్ని రకాలుగా క్రికెట్ను నాశనం చేసే ప్రయత్నాన్ని కూడా వాళ్ళు చేశారు. దాని ద్వారానే ఇంత వెనుకడు వేయాల్సి వచ్చింది. అసలు ఆంధ్రప్రదేశ్కి సొంత ఐపీఎల్ టీం అనేది కూడా లేకపోవడానికి కారణం కూడా వీళ్ళే వైసీపీ. ఎందుకంటే ఒకవేళ గ్రౌండ్ కనుక సిద్ధం చేసి ఉంటే, ఒక 50,000 కెపాసిటీతో కనుక ఒక గ్రౌండ్ కనుక మనకు ఉండుంటే ఆంధ్రప్రదేశ్ తరపున కొత్త ఐపీఎల్ టీం అనేది కూడా వచ్చేది. ఆంధ్రప్రదేశ్లో ఐపీఎల్ మ్యాచ్లు నిర్వహించే అవకాశం ఉండేది.
Right.
ఇప్పుడున్న వైజాగ్ స్టేడియంలో కూడా సౌకర్యాలన్నింటినీ కూడా నాశనం చేశారు. మేము వచ్చి 2 నెలల్లో సౌకర్యాలని ఏర్పాటు చేశాం. తద్వారా 25,000 కెపాసిటీతో అక్కడ మ్యాచ్లు నిర్వహించాల్సి వస్తుంది. అది సరిపోవడం లేదు.
Right.
ఒకవేళ మంగళగిరి స్టేడియం కనుక తయారై ఉంటే, దాన్ని మంచిగా నిర్మించుంటే ఒక 50,000తో స్టేడియం అనేది కూడా ఉండేది. సో దానిలో భాగంగానే మేము ఈ అమరావతి స్టేడియానికి రూపకల్పన చేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
Right. Right. Okay. Right Sirish, right.